తాగుదాంరా అన్నాడు. ఏ నీ దేవుడు తాగొద్దన్నాడా? తాగమన్నాడు, ఏదైనా తాగమన్నాడు. ఇండోసల్ఫాన్ తాగొచ్చు, నువాక్రాన్ తాగొచ్చు, ఏది తాగినా వద్దంటాడా? అన్ని తాగొచ్చు. అన్నిటి యందు నాకు స్వాతంత్ర్యము గలదు, కానీ అన్నీయు చేయదగినవి కావు, అన్ని క్షేమాభివృద్ధి కలుగు. తాగటం వల్ల వచ్చే ప్రయోజనం ఏంది? నలుగురు చేత ఊపించుకోవటం తప్ప. మైండ్ మొద్దుబారిపోయి, లివర్ ఇన్ఫెక్షన్ అయిపోయి, కిడ్నీలు పాడైపోయి, హెల్త్ ఖరాబ్ చేసుకొని, అది దాకపోతే ఇంకో 4 ఏళ్ళు అదనంగా పోతే ఇంకా 4 ఏళ్ళు దేవుని పని చేస్తా, అది దాగితే పెందలాడిపోతా, నా వల్ల జరగాల్సిన పని పాడైపోయిద్ది. పోనీ నేను తాగి కనపడ్డందువల్ల లేదు, నువ్వు ఆలోచించుకోవాల్సిన విషయం, నా కుటుంబం మొత్తం భారం కలిగి ప్రార్థన చేస్తారా? ఓ ప్రభువా, నిజంగా మా కుటుంబంలో మా సహోదరుడు ఇంతగా తాగటం నిజంగా మాకెంతో ప్రోత్సాహకరంగా ఉంది తండ్రి. దీన్ని బట్టి మేము బహుగా ఆత్మీయతలో రేపబడుతున్నాం ప్రభువా, నీకు స్తోత్రము. నాయన ఈ తాగుడు ఇలా వృద్ధిల్లాలి ప్రభువా, నీకు స్తోత్రం. ఇది మాకందరికీ క్షేమాభివృద్ధికరంగా ఉంది ప్రభువా అని ఏమన్నా అనుకుంటారా? ప్రభువా బాగుండేవాడు వీడికి ఏదో దెయ్యం పట్టింది నాయన, దెయ్యం వదిలించని ప్రార్థన చేస్తారు. నీకు కానీ నీ చుట్టూ ఉన్న వాళ్ళకు కానీ క్షేమాభివృద్ధికరం కానివి ఎందుకు చేయాలి? దేవుడు ఒక్కటే మాట చెప్పాడు, నీ ఇష్టం ఏమైనా చేసుకో అన్నాడు. అబ్బా ఏం చెప్పావు దేవా, thank you, అస్సలు సూపర్ తండ్రి, నిజంగా అసలు చేసుకోబా, నీ ఇష్టం, నీకు అన్నిట్లో ఫ్రీడమ్ ఇచ్చాబా, ఏమైనా చేసుకోబా. అవునా ప్రభా, ఏమైనా చేసుకోవచ్చు, చేసుకో, ఏమైనా చేసుకోపో. అవును నిజంగా ప్రభా, నిజంగా చేసుకోపో. కానీ ఒకటి, ఒక ఎదిగిన కొడుకుగా, ఒక ఎదిగిన కూతురుగా, ఇంక నిన్నేమని కొట్టేది, నీకేమని బుద్ధి చెప్పేది? ఎదిగిన కొడుకుగా, ఎదిగిన కూతురుగా నువ్వు ఉన్నావు, కొద్దిగా ఆలోచించుకో. నువ్వు చేసే అర్థవంతమైనయో అర్ధరహితమైనయో, పనికొచ్చాయో పనికి మాలినయో, చూసిన వాళ్ళు ఊసాయో లేకపోతే నేర్చుకునేయో కాస్త చూసి చెయ్యి అంతే అంటాడు. భలే కొట్టాడు కదా. మరి అదే ఆయన స్పెషల్. అన్ని.